నీట్గా తీయాలి.
ఆదినారాయణ అవతారం ఏమంట పలికింది గాంధారిగాన.
ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు తీయాలి.
గోలు గోలు మరి గోలు పెట్టింది గట్టిగా కడుపు పట్టుకున్నారా.
అడ్డు అడ్డు.
గట్టిగా కడుపు తట్టించారే కండలే పుట్టే కాకుండా. అప్పుడు గాంధారీ దేవికి గర్భం ధరించిన పిల్లలు పుట్టలేదు. ఇక్కడ కుంతిదేవి చూస్తే పిల్లలు పుడుతున్నారని చెప్పి గాంధారీ దేవి కంగారు పడి తన గర్భం పగల కొట్టుకుంది. పగల కొట్టుకుంటే ఒకప్పుడు యాసభగవానుడు నీకు నూటొక్క మంది పిల్లలు పుడతారని మాటిచ్చాడు యాస భగవానుడు. గాంధారి చూస్తే కండ పుట్టింది. గోలుమని గాంధారి గోలు పెట్టాని ఆ గోల ఎవరో ఆలకించారా.
కూర్చోండి.
ఓ నా గోల ఎవరో ఆలకించారు. నూటొక్క మంది అండి జన్మన్నాడా.
ప్రభు గురువు గారు శతశృంగ పర్వతం మీద ధర్మరాజు జననమయ్యాడు కదండి మహాప్రభువు. ధర్మరాజు జననమైనటువంటి కబురు హస్తినాపురం తెలుసుకున్నారు.
అవునండి,
హస్తినాపురం తెలుసుకున్న తర్వాత రాజ్యం పరిపాలించే రాజు సింహాసనం మీద ఉన్నాడు. ఈ కబురు తెలిసిన తర్వాత తమ్ముడు పుత్రులు పుట్టారని తనకి కలత చెంది ఉన్నాడని మహాప్రభు ధృతరాష్ట్రుడండి.
అన్నగారికి ఆందోళన వచ్చింది.
అన్నగారికి ఆందోళన వచ్చి, ఓ దేవి గాంధారి భార్య వద్దకు వెళ్ళి ఉన్నాడు కదండి.
ఆహా
ఓ దేవి, ఆది కాలం నాడు నుంచి ఈనాటి వరకు నేటికి కూడా పుత్ర సంతానం లేదు. వంద మంది పుత్రులు భాగ్యం ఉంటుందని చేసుకున్నాడే నీ తండ్రి చెప్పి ఉన్నాడు.
ఆహా,
ఈనాటికి పుత్ర సంతానం లేదు కాబట్టి భర్త అష్టదుష్ట మాటలు ఆడుతుంటే భరింపలేని భార్య పరమట దిక్కుకెళ్ళిపోయినటువంటి పరమేశ్వరుడికి తపస్సునట్టింది.
అవునండి.
ఓ మహానుభావా, నీ వల్ల నాకు సంతాన భాగ్యం ఉంటుందని మరి ఎంతో భాగ్యం కల్పించాలి కానీ ఈనాడు భర్తతో అనేక రకాల మాటలు పడుతున్నాము. ఈ భాగ్యం నుంచి తొలగించు, నా పుత్రప్రాప్తి పొందమని కోరుకున్నాదు కదండి మహాప్రభువు. ఆనాటికి పదిహేను మాసములు గడిచి ఉన్నాయి.
పదిహేను నెలలు
పదిహేను నెలలు గడిచి ఉన్నా తనకి పుత్రప్రాప్తి పుత్ర శోకం కలగలేదు కదండి మహాప్రభువు. ఇలాగ కొన్ని రోజులు గడిచిన తర్వాత భార్యకు పుత్ర సంతానం లేదు కాబట్టి ధృతరాష్ట్ర మహారాజు గాంధారీ దేవికి వచ్చి, నీకు పుత్రులు పుడతారా పుట్టరా?
గట్టిగా దేవునే దండించితేని ఆ మాట గాంధారి వాళ్ళకి
పరమేశ్వరుడు ఇరవై ఏడు మాసాలు ఉంది ఇంకా చరిత్ర.
వాళ్ళకి బొళ్ళు బొళ్ళు మోని బాదుకున్నారా.
ఏయ్.
తమకు బాణాన్ని కొట్టు కొట్టారు కండ పుట్టిందండి ఓ గురువు గారా.
యాసవరకుమారుడు చెప్పు అన్నాడు సిరుము వన్నారండి మనమందు. మన గాంధారి గోల పెడితేనే అప్పుడే వచ్చాడు వ్యాసుడా వేళ.
గురువు గారు పుత్రప్రాప్తి లభించింది, గర్భాశయం అయింది కదండి మహాప్రభువు. మరి పుట్టినవాడు మొక్కో పుత్రుడో ఆమెకి ఏమి తెలుసు? పుట్టిన బాలుడు ఎలా ఉన్నాడో, పుట్టినవాడు ఏడుపు లేదు, అసలు గోలా లేదు కదండి మహాప్రభువు. పేరంటాలో దాసీలందరూ ఉన్నారు. అమ్మా నా పుత్రుడు ఎలా ఉన్నాడు, నా పుత్రుడు ఎలా ఉన్నాడు ఒకసారి నా చేతికి అందించండి. నా రెండు కళ్ళకు గంతులు ఉన్నాయి కాబట్టి నా పుత్రుని చూడాలనే మమకారంతో ఆతూత పెరిగిపోతుంది కదండి మహాప్రభువు.
అవునండి.
అక్కడ ఉన్నటువంటి పేరంటాలందరూ సత్యవతి దేవిని కాకేసి, ఓ దేవి, ఈ పుత్రుడు పుత్రుడే కాదు, ఇది ఓ మాదిరిగా కండగా ఉన్నది, ఇది భూతానికి పుట్టిందో, ఇది దేవతా స్వరూపము కాదు, ఇది నా పుత్రుని చూపించమంటుంది. నా పుత్రుడు మాట్లాడుతాడు కదా, నా పుత్రుడు కేకలు పెడతాడు కదా, అటు కేకలో లేవు ఇటు మాటలో లేవు కాబట్టి
మాటలో కేకలు ఎలగొత్తాయి కండ పుట్టిందని రయ్యిరా చల్ల. ఏ కండ పుట్టిందని పోయిరా చల్ల కన్ను రాజు తింది సత్యమైన సత్యమని గోల పెడతారు. ఆ మాట వ్యాసుడు ఆలకించాడు. ఓ ఆ మాట వ్యాసుడు ఆలకించాడు. ఎన్నారాయణ ఎవరమ్ముగారా ఆ మాట రాజుడు ఆలకించాడు. జలకండి జలకండి జంతు మీకారా నూటొక్క మందండి జలమవుతారా. నూటొక్క మొక్కలే కొయ్యమన్నాడు, నూటొక్క కొండలో పెట్టమన్నాడా. ఏ నూటొక్క కొండలో పెట్టమన్నాడు. ఎన్నాడు గురువు గారు ఎవరు మన్నారా? ఎన్నాడు గురువు గారు ఎవరు మన్నారా? శివసన్న బాబు
గురువు గారు మీరు చెప్పిందంతా వాస్తవమే గాని పుట్టినవాడు కండే గాని వచ్చినవాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కదని మహాప్రభువు.
గోలా గో రామ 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 రామయ్య హరి రామ రామ రామయ్యో రామ.
రామ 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 రామ.
ఒక పాడు వార రాయన్న రారా రేరద్దు కాదద్దు రేది కొట్టన్న.